విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలని, గిరిజనుల అభ్యున్నతి కోసం అందరూ కృషి చేయాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ముత్తుకూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆయన విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు, బూట్లు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద కుటుంబాలుగా మగ్గిపోతున్న వారి సంక్షేమం కోసం సమూలమైన మార్పు రావాలన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో గిరిజనుల భూములు గతంలో కొందరి చేతుల్లోకి వెళ్లాయన్నారు. వాటిపై విచారణ చేయిస్తామన్నారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ముత్తుకూరు ఉన్నత పాఠశాల విద్యార్థులు అంతర్జాతీయ అవార్డులు పొందడం అభినందనీయమన్నారు.
రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు మనం ఫోటో కూడా తీసుకున్నాం. సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవ సర్వేపల్లి శాసనసభ్యులు, ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు.
ఒక్క గిరిజనుల్లో పిల్లలు ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నారో ఎక్కువ మంది గిరిజనులు. ఎవరైతే చదువు మధ్యలో ఆపేసేసి పన్నెండేళ్లకి పదకొండేళ్లకి పెళ్లిళ్ళు చేసేస్తున్నారంటే గిరిజనులు. దీంట్లో సమూలమైన మార్పు రావాలి. నేను సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో గిరిజనులకు సంబంధించి ఒక గ్రామం అంతకుముందు దత్తత తీసుకున్నా, ఇప్పుడు పైనాంపురం చిన్న సంఘం తీసుకున్నా. టోటల్ రాష్ట్రంలో రాష్ట్రంలో గిరిజనుల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తీరాల ప్రతి ఒక్కరు, ప్రతి ప్రజాప్రతినిధి నా కోరిక. ఆ పేదరికంలో మగ్గిపోయే వాళ్ళు ఎవరంటే సమాజంలో గిరిజనులు, అమాయకులు ఎవరంటే గిరిజనులు. పదకొండు పన్నెండేళ్లకి పెళ్లిళ్ళు చేసేసి మా పని అయిపోయింది అనుకునే తల్లిదండ్రులు ఎవరంటే గిరిజనులు. మోసపోయేది ఎవరంటే సొసైటీలో గిరిజనులు. వాళ్ళల్లో మార్పు తెచ్చేదాన్ని, వాళ్ళు మనలాంటి బిడ్డలు అయితే మంచోళ్ళు, అమాయకులు. అంత మాత్రాన పేదరికంలో అనేక కారణాలతో పేదరికంలో మగ్గిపోతున్నారు. వాళ్ళ భూములు సర్వేపల్లిలో గిరిజనుల భూములు వాళ్ళ నోళ్లు కొట్టి గతంలో పెత్తనం చేసిన ప్రజాప్రతినిధుల కాళ్ళొత్తే రెడ్డిగారులు అవన్నీ తీస్తున్నాం. సో నేను అనేది పాయింట్ ఏంటంటే, మన సంధ్యారాణి గారికి కూడా నేను చెప్తా, మన ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్, నేను ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఏదో ఒక సందర్భంలో బ్రీఫ్ చేస్తా, శాసనసభలో కూడా మాట్లాడతా. టోటల్ సొసైటీ, ప్రభుత్వాలే కాదు, సొసైటీలో ఆ పేదరికంలో ఉన్న గిరిజనుల విషయం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మా కార్యకర్తలందరికీ నేను కోరుకుంటున్నా. అట్లే రాష్ట్రం అంతా ప్రజల్లో మార్పు రావాలి. మన తోటి బిడ్డలు అన్యాయంగా, వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం మనతో సమాన హక్కులు, కానీ వాళ్ళ పరిస్థితి బాగలేదు. అందుకని అందరం కూడా కష్టపడాలి.